అరే రే చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా.
రే చింటూ, నీకు మంత్రాలు చదవడం అంటే ఇష్టమా?
ఏంటన్నా అలా అడుగుతున్నా?
ఉదయ ఉదయమే నీ రూమ్ నుండి ఏంటి మంత్రాల్లాగా శబ్దాలు వస్తూ ఉన్నాయి? నువ్వేమైనా నా బాబా, ప్రియమైన బాబా, మధురమైన బాబా, ధన్యవాదాలు బాబా అని రాత్రంతా చెప్తూ కూర్చున్నావా? నాకేమో ఎక్కడో బయట బ్రాహ్మణులు మంత్రాలు చదువుతున్నారు, లేదంటే రాత్రికి రాత్రి వేదాలను నేర్పించే స్కూలు మన ఇంటి పక్కన పెట్టారేమో అని అనిపించింది. అందుకే ఇల్లంతా తిరిగి ఎక్కడి నుండి శబ్దం అని చూస్తే నీ రూంలో నుండిరా నా బాబా, ప్రియమైన బాబా, మధురమైన బాబా, ధన్యవాదాలు బాబా అని పదే పదే శబ్దం వినిపిస్తూ ఉన్నింది. ఉదయ ఉదయమే లేచి మంత్రాల్లాగా చెప్పుకుంటూ నిన్నావా?
ఓ అదా, అది నా అలారం అన్నా. అందులో నా వాయిస్ని రికార్డ్ చేసి టోన్గా పెట్టుకున్నాను. అన్నా, నిన్న బాబా చెప్పారు కదా ఉదయం 2 నుండి 5 వరకు మంచి సమయమని. ఆ సమయంలో నన్ను స్మృతి చేయండి, విచార సాగర మంతనం చేయండి అని చెప్పారు కదా. అందుకే నేను 2 గంటలకు ఒకసారి, 2:30కు ఒకసారి, 3 గంటలకు ఒకసారి, 3:30కు ఒకసారి, 4కు ఒకసారి, 4:30కు ఒకసారి, 5కు ఒకసారి అలారం పెట్టుకున్నానన్నా. నా అలారం ఏమో నా బాబా, ప్రియమైన బాబా, మధురమైన బాబా, ధన్యవాదములు బాబా అని మోగుతుంది. అప్పుడు పనిలో పని నేను కూడా నా బాబా, ప్రియమైన బాబా, మధురమైన బాబా, ధన్యవాదములు బాబా అని స్మృతి చేసేస్తాను. బాబా స్మృతి చేయడంతో పాటు విచార సాగర మంతనం కూడా చేయాలన్నారు కదా, అందుకే నేను 4 పాయింట్లని రివైజ్ చేసి పడుకుంటా. అర్ధగంటకి మళ్ళీ మోగుతుంది. అప్పుడు లేచి మళ్ళీ బాబాని స్మృతి చేసి 4 పాయింట్లను రివైజ్ చేసి పడుకుంటాను. మళ్ళీ అర్ధగంటకి లేస్తాను. అలా అమృతవేళనంతా సఫలం చేశానన్నా. 2 నుండి 5 వరకు పూర్తి సమయాన్ని ఉపయోగించుకున్నాను.
అవునరా, అలా చేసినావా? నాకు కూడా చెప్పింటే నేను అన్ని అలారంలు సెట్ చేసుకుంటాను కదా.
అన్నా, అయితే నేను మంచి పని చేశానా? నువ్వు ఎక్కడ ఏం తిడతావో అనుకున్నాను. ఈ మంచి పనేనా? అలాగైతే ఈ రోజు రాత్రి నువ్వు కూడా అలారం పెట్టుకో అన్నా.
రే చింటూ, ఈరోజు మీ ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే సత్యుగంలో సింహాసనం పైన కూర్చోవాలంటే ఇప్పుడు మస్తక సింహాసనం పైన కూర్చోవాలి అని చెప్పారా.
సరే అన్నా, కూర్చునేస్తాను. అన్నా, రూప్ బసంత్ అంటే జ్ఞానులు, యోగులు అని చెప్పారు. అన్నా, బాబా ఈరోజు ఏం చెప్పారు?
రే చింటూ, బాబా ఈరోజు ఫెస్టివల్ గురించి చెప్పారు.
అన్నా, బాబా ఫెస్టివల్స్ గురించి చెప్పారా? పండుగల్లో నాకు ఇష్టమైన పండుగ ఏదో తెలుసా? దసరా, ఇంకొకటి క్రిస్మస్.
ఇన్ని పండుగలుండగా ఆ రెండు మాత్రమే ఎందుకు ఫేవరెట్ రా?
ఎందుకంటే దసరాకి క్రిస్మస్ కి 10 డేస్ హాలిడేస్ ఇస్తారన్నా, ఇంకే పండక్కి ఇయ్యారన్నా.
రే చింటూ, బాబా కూడా ఈరోజు క్రిస్మస్ గురించి చెప్తూ ఉన్నారు.
అన్నా, బాబా క్రిస్మస్ గురించి చెప్పారా? క్రిస్మస్ పండుగని ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారో తెలుసా? క్రిస్మస్ రోజైతే వెరైటీ వెరైటీ వంటలు చేసుకొని తింటారు, ఇంకా ఆడుకుంటారు, పాడుకుంటారు, డాన్స్ వేసుకుంటారు.
రే చింటూ, వాళ్ళకి ఒక్కరోజు మాత్రమే పండుగ, మనకు ప్రతిరోజు సంగం యుగంలో ఉత్సవమే అని ఈరోజు బాబా చెప్తూ ఉన్నారు. సంగం యుగం అంటేనే ఫెస్టివల్ రా. మనం కూడా ప్రతిరోజు అమృతవేళ నుండి రాత్రి వరకు పాడడము, డాన్స్ చేయడంలోనే ఉంటాము అని బాబా ఈరోజు చెప్తూ ఉన్నారా. మనము రోజంతా సేవ చేస్తాము. సేవ చేయడం అంటేనే జ్ఞాన డాన్స్ చేయడం రా. బాప్ దాదా గుణగానం చేయడమే పాడడము. అందుకే సంగం యుగంలోని ప్రతిరోజు ఉత్సాహంతో నిండిన రోజులురా.
అన్నా, నా క్రిస్మస్ అంటే ఇంకా ఏం గుర్తుకొస్తుందో తెలుసా? క్రిస్మస్ అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది క్రిస్మస్ తాత. ఎందుకంటే క్రిస్మస్ తాత గిఫ్ట్లతో సర్ప్రైజ్ చేస్తారు కదా. నాకు క్రిస్మస్ తాత ఇచ్చే గిఫ్ట్లు అంటే చాలా ఇష్టమన్నా. ఇంకా క్రిస్మస్ తాత టోపీ అంటే చాలా ఇష్టమన్నా. ఇంకా ఎర్ర సంచి తగిలేసుకొస్తారే అదంటే ఇంకా ఇష్టమన్నా. ఎందుకంటే దాంట్లో బోల్డ్ అన్ని గిఫ్ట్లు ఉంటాయి కదా.
రే చింటూ, క్రిస్మస్ తాత గిఫ్ట్లు ఇస్తారు కదా, అలాగే మన తండ్రి కూడా గిఫ్ట్లు ఇస్తారా.
అవునా అన్నా? అలాగైతే మన తండ్రిని అస్సలు మర్చిపోకోకుండా గుర్తు చేసుకుంటాను.
రే చింటూ, వాళ్ళంతా క్రిస్మస్ రోజు క్రిస్మస్ ఫాదర్ కోసం ఎదురు చూస్తారు, క్రిస్మస్ ఫాదర్ తలంపులో ఉంటారు. కానీ మనమేమో మనల్ని స్వీట్ గా తయారు చేసి మన తండ్రిని స్మృతి చేస్తూ ఉంటాము. మన తండ్రి మనకు ఇచ్చే గిఫ్ట్లు 21 జన్మల వరకు మనతోనే ఉంటాయిరా. అక్కడైతే క్రిస్మస్ ఫాదర్ ఇచ్చేవి కొంత సమయానికి మాత్రమే ఉంటాయి, తర్వాత సమాప్తమైపోతాయి.
అన్నా, క్రిస్మస్ ఫాదర్ ఒక్క జన్మకి గిఫ్ట్లు ఇస్తే మన సుప్రీం ఫాదర్ 21 జన్మలకు ఇస్తారా? అలా అయితే బాబా ఇచ్చే గిఫ్ట్లు నాకు చాలా ఇష్టమన్నా. ఇంతకు బాబా 21 జన్మల వరకు ఉండే గిఫ్ట్ ఏది ఇస్తారు? అన్నా, నాకు క్రిస్మస్ అంటే ఇంకా ఏం గుర్తుకొస్తుందో తెలుసా? క్రిస్మస్ ట్రీ, స్టార్స్ గుర్తుకొస్తున్నాయన్నా. వాళ్ళు క్రిస్మస్ ట్రీని స్టార్స్ తో ఎంత బాగా డెకరేట్ చేస్తారన్నా.
రే చింటూ, బాబా కూడా ఈరోజు ట్రీ గురించి చెప్పారు. మనల్ని బాబా అనంతమైన ప్రపంచం అనే వృక్షంలో మెరుస్తున్న నక్షత్రాలుగా చేశారు. సంగంయుగ శ్రేష్ఠ ధరణి యొక్క నక్షత్రాలుగా చేశారు. అంతేకాకుండా మనకు అవినాశి లైట్ మైట్ స్వరూపంలో స్థితమయ్యే అనుభవాన్ని చేయిస్తూ ఉన్నారు. వాళ్లకు స్టార్స్ అంటే ఇష్టము, లైట్స్ అంటే ఇష్టము. అదంతా లైట్ మైట్తో మెరుస్తూ ఉన్న మన స్మృతి చిహ్నము అని బాబా ఈరోజు చెప్పారా.
అవునా అన్నా? అయితే ఇప్పటి నుండి ఎప్పుడు క్రిస్మస్ ట్రీ గుర్తుకొస్తుందో అప్పుడు నేను వరల్డ్ ట్రీలో ఒక శ్రేష్టమైన స్టార్ ని గుర్తు తెచ్చుకుంటాను. అన్నా, ఇంకా క్రిస్మస్ ట్రీని స్టార్స్ తోనే కాకుండా ఫ్లవర్స్ తో కూడా డెకరేట్ చేస్తారన్నా. ఆ ఫ్లవర్స్ బ్రాహ్మణులమైన మన చిహ్నమే కదా. బ్రాహ్మణులు అంటే సుగంధంతో నిండి ఉన్న పువ్వులు కదా.
రే చింటూ, బాబా ఈరోజు విశేషమైన వరదానాలను, విశేషమైన ఆశీర్వాదాలను, డైమండ్ గిఫ్ట్లను విశాల హృదయంతో ఇస్తూ ఉన్నారు. ఇంతకు అవేంటంటే సదా ఉత్సవభరితమైన జీవన భవ, సదా సహజంగా ఎగిరే కళ యొక్క అనుభవి శ్రేష్ఠ జీవన భవ అన్న వరదానాలను ఇస్తూ ఉన్నారా.
అన్నా, అవునా? నిజంగా క్రిస్మస్ ఫాదర్ ఇచ్చే గిఫ్ట్ కన్నా సుప్రీం ఫాదర్ ఇచ్చే గిఫ్ట్ చాలా పెద్దదన్నా. అన్నా, అందుకే వాళ్ళేమో క్రిస్మస్ ఫాదర్ ని తలుచుకుంటే మనమేమో కిస్మిస్ లాగా మధురంగా చేసే బాబాని తలుచుకుంటాము.
రే చింటూ, బాబా ఇంకా ఈరోజు 3 రకాల పిల్లల గురించి చెప్పారు. ఒకరేమో వర్ణించేవాళ్ళు, ఇంకొకరు మననం చేసేవాళ్ళు, ఇంకొకరేమో అనుభవంలో మగ్నమైపోయేవాళ్ళు. ఇలా మనలో 3 రకాల పిల్లలుంటారంట.
అన్నా, వర్ణించే వాళ్ళంటే నాకు బాగా తెలుసన్నా. బాబా చెప్పింది విని బాబా ఇలా చెప్పారు, బాబా అలా చెప్పారు అని వర్ణిస్తూ ఉంటారన్నా. ఎలా అయితే భక్తి మార్గంలో కథలు, కీర్తనలు, ప్రార్థనల ద్వారా వర్ణిస్తారో అలాగే ఇక్కడ కూడా బాబా చెప్పింది విని వర్ణిస్తూ ఉంటారు. వర్ణించే వాళ్ళైతే నోటి ద్వారా జ్ఞానదాతను వర్ణన చేసిన కారణంగా శక్తి మరియు సంతోషము ఇవి జ్ఞానానికి ప్రత్యక్ష ఫలంగా ప్రాప్తిస్తాయి. కానీ శక్తిశాలి స్వరూపులుగా సదా సంతోష స్వరూపులుగా అవ్వలేరు.
రే చింటూ, మననం చేసేవాళ్ళు సదా విన్నదాన్ని మననం చేసి స్వయంలో జ్ఞాన పాయింట్లను ధారణ చేసి స్వరూపులుగా అవుతారు. మనన శక్తి కలవారు గుణస్వరూపులుగా, శక్తి స్వరూపులుగా, జ్ఞాన స్వరూపులుగా, స్మృతి స్వరూపులుగా స్వతహాగానే అవుతారా. మనన శక్తి కలవారు అంతర్ముఖులుగా ఉండడం వలన సదా సుఖంగా ఉంటారురా. వీళ్లకు సమయానుసారంగా శక్తులను కార్యంలో ఉపయోగించే శక్తి ఉంటుంది. ఎక్కడ శక్తి ఉంటుందో అక్కడ మాయ నుండి ముక్తి ఉంటుంది. అందుకే ఈ పిల్లలు విజయీ ఆత్మల లిస్టులోకి వచ్చేస్తారు అని బాబా చెప్పారా. మూడో రకం పిల్లలు సదా అన్ని అనుభవాల్లో మగ్నమైపోయి ఉంటారా. మననం చేయడమైతే రెండో స్టేజ్, కానీ మననం చేస్తూ మగ్నంలో ఉండడం ఇది అన్నింటికంటే ఫస్ట్ స్టేజ్ అని బాబా చెప్పారు. అనుభవము అన్నింటికంటే చాలా గొప్ప అథారిటీ అని బాబా ఈరోజు చెప్పారా. మగ్నమైపోయి ఉండే ఆత్మలు సదా తృప్త ఆత్మలుగా, సంతుష్ట ఆత్మలుగా, సంపన్న ఆత్మలుగా, సంపూర్ణతకు అతి సమీపంగా ఉన్న ఆత్మలుగా ఉంటారా. వాళ్ళు అనుభవీలు కాబట్టి వారి నోటి ద్వారా అనుభవంతో కూడిన మాటలే వస్తాయి కాబట్టి ఇతరుల మనసులో కూడా అలాగే ఇమిడిపోతుంది. వర్ణన చేసే వారి మాటలైతే బుద్ధి వరకే కూర్చుంటాయి. మననం చేసే వాళ్ళేమో విజయులే, కానీ సహజము మరియు సదాలో వ్యత్యాసం ఉంటుంది కదా అని బాబా చెప్తున్నారు. మగ్నమై ఉండేవారు సదా తండ్రి స్మృతిలో ఇమిడి ఉంటారు. కాబట్టి ఈరోజు బాబా మనల్ని మనన శక్తిని పెంచుకునే అభ్యాసం చేయమంటున్నారు. వినడము వర్ణించడం అయితే చాలా సహజం. మనన శక్తి కలవారు మగ్నమై ఉండేవారు కాబట్టి సదా పూజ్యులుగా ఉంటారు. వర్ణన చేసేవాళ్ళు కేవలం గాయన యోగ్యులుగా ఉంటారు. అందుకే బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే సదా స్వయాన్ని గాయన యోగ్యులుగా, పూజన యోగ్యులుగా చేసుకోండి.
అవునా అన్నా, నాకు కూడా ఏదో అర్థమైందన్నా. నేను కూడా మనన చింతన చేస్తానన్నా ఈ రోజు నుండి. నా అనుభవాన్ని పెంచుకుంటానన్నా.
రే చింటూ, బాబా మనకు గ్యారంటీ ఇస్తూ ఉన్నారా. మన విజయము, సఫలత నిశ్చయము. ఇది బాగా అర్థం చేసుకొని సదా నిశ్చింతగా ఉండండి, నిశ్చయ బుద్ధి గలవారిగా ఉండండి అని బాబా ఈరోజు చెప్తూ ఉన్నారా. సరేరా చింటూ, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా. ఫ్రెండ్స్, మా Murali డిస్కషన్ ని విన్నారు కదా, మాకు ఇంకా బాగా కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి. మీ అందరికీ కూడా అన్న చింటుగాడి తరపున ఓం శాంతి.